Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. న్యూ ఇయర్ సందర్భంగా మనం ఈపీడిఎఫ్లో అదేవిధంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ వీడియోలకు సంబంధించి ఆఫర్ ఇచ్చాం. ఆ ఆఫర్ ఇంకా కొనసాగుతుంది, ఈ అర్ధరాత్రితో ముగుస్తుంది. మీకోసమే ఆ ఆఫర్ని ఇంకా ఉంచడం జరిగింది. అయితే ఒక కొన్ని గంటల నుండి గ్రూప్ డికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అటువంటిది బాగా సర్క్యులేట్ అవుతుంది, ఒక వైరల్ అవుతుంది. ఏంటో ఇన్ఫర్మేషన్ అంటే, గ్రూప్ డికి సంబంధించినటువంటి పోస్టులు 32,438 నుండి 58,242కి పెంచుతూ ఒకే రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుందని చెప్పి ఒక నోటీస్ అనేటువంటిది వైరల్ అవుతుంది. అది రియలా ఫేకా అని చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. నిజంగా రియలే అనుకుంటే అది రైల్వే వెబ్సైట్లోనే ఉండేదండి. ఓకే, లాస్ట్ మనకి గ్రూప్ డి సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించి ఏదైతే నోటీస్ ఉందో అది మాత్రమే అక్కడ వెబ్సైట్లో ఉండటం జరిగింది. ఇది లేదు అంటే దాని అర్థం ఏంటంటే ఫేక్, ఎవరో క్రియేట్ చేశారు. ఓకే, గ్రూప్ డికి సంబంధించి ప్రజెంట్ అయితే మాత్రం 32,000 పైచీలకు పోస్టులే. ఇంకా పెరిగితే కనుక, ఒకవేళ పెంచితే కనుక రైల్వే బోర్డు అధికారికంగా తన యొక్క వెబ్సైట్లో అక్కడ ప్రచురించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్లాంటి ఫేక్ వదంతులు నమ్మకండి. ఓకేనా? రియల్ అయితే మనక గనక ఖచ్చితంగా మనం రైల్వే వెబ్సైట్లో చూస్తాం. కాబట్టి ఇది absolutely fake. Thank you for watching this video. Your Venkatesh sir.